హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో మెందా తుఫాను అటాక్ అయింది కదండి. సో వీడియోస్ అంటే చేయడానికి కూడా అసలు కుదరట్లేదు అనమాట. సో అందరూ సేఫ్గా ఉండండి, ఇంట్లోనే ఉండండి, ఎట్లాంటి పనులు ఉన్నా సరే. అండ్ నైట్ నేనైతే ఈ రైస్ని నేను నానబెట్టానండి. ఒక కప్ ఆఫ్ రైస్ తీసుకొని అందులో వాటర్ పోసాను. ఇవి మనం ఆన్లైన్లో కొనాలన్నా బయట కొనాలన్నా చాలా రేట్ అండి ఈ రైస్ వాటర్ ఐటమ్స్ అనేవి. అదేదో మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుంటే మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి కదా అని నేను నైట్ వాటిని నానబెట్టాను. సో అలాగ మొత్తం అంతా కలిపి, ఇది చాలా యూస్ఫుల్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అండ్ రిజల్ట్ కూడా బాగుందంటే నేను బాగా సెట్ చేసిన తర్వాతే నేను నా హెయిర్ మీద ఇలాగ ఒక ఏమంటారు ఒక ఎక్స్పెరిమెంట్ చేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఏమైనా ఖాళీగా పడున్నా లేకపోతే మీరు టోనర్స్ అవి యూస్ చేస్తారు కదా, ఆ డబ్బాలు ఏమన్నా ఉంటే ఆ స్ప్రే బాటిల్స్ మీరు యూస్ చేసుకోవచ్చు. లేదంటే మీకు లింక్స్ కావాలి అంటే నేను మీషోలో లింక్స్ పెడతాను, ఎక్కడైనా ఉంటాయి అవి, చాలా తక్కువ రేటుగా ఉంటాయి అన్నమాట. మీరు కావాలంటే కొనుక్కొని దాన్ని యూస్ చేసుకోవచ్చు. హ్యాండ్స్తో కూడా వాడుకోవచ్చు, కానీ ఏంటంటే స్ప్రే బాటిల్ అయితే డైరెక్ట్గా ఫోర్స్గా వెళ్తాయి కదా, సో రిజల్ట్ అనేది కొంచెం త్వరగా కనిపిస్తుంది అనమాట. అందుకని స్ప్రే బాటిల్ యూస్ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. దీనివల్ల మంచి హెయిర్ గ్రోత్ వస్తుందండి. మీకు న్యాచురల్గానే కండిషనర్గా కూడా దీన్ని ఉపయోగించవచ్చు. అలాగే కాకుండా ఇది ఒక స్పెటల్స్ ఏమన్నా ఉన్నా సరే మీ హెయిర్ కూడా చాలా సిల్కీగా అయిపోద్ది అనమాట. సాఫ్ట్ అండ్ సిల్కీగా అయిపోతుంది. నేను దీన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. ఒక టూ వీక్స్ నుంచి యూస్ యూజ్ చేస్తున్నాను. మంచిగానే అనిపిస్తుంది. మరి హెయిర్ ఫాల్ అనేది కొంచెం కంట్రోల్ అవుతున్నట్టు నాకు అనిపిస్తుంది. సో అందుకని నేను మీకు చెప్తున్నాను. అండ్ నైట్ అంతా ఇది నానబెట్టి ఉంచాను అనమాట. ఎక్కువ వాటర్ పోసేసుకోకండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి. కావాలంటే ఆ బియ్యం మీరు నెక్స్ట్ రైస్ వండేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. నో ప్రాబ్లం, రైస్ ఏం వేస్ట్ అవ్వదు. ఒకవేళ మీకు ఫేస్ ప్యాక్ చేసుకోవాలంటే సరే ఆ రైస్ని మిక్స్ చేసి అందులో ఏమైనా కర్డ్ కానీ లేకపోతే టమాటా కానీ మిక్స్ చేసుకొని రాసుకోవచ్చు. సో ఏది కూడా వృధాగా పోదనమాట. ఆ రైస్ వాటర్ని మీరు ఫేస్కి టోనర్గా కూడా ఉపయోగించవచ్చు, అలాగే కాకుండా మీరు హెయిర్కి కూడా ఉపయోగించవచ్చు. మల్టిపుల్ పర్పస్గా దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు కావాలంటే దీన్ని స్టోర్ స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు తలస్నానం చేసిన తర్వాత మీరు దాన్ని స్ప్రే చేసుకుంటే లైట్గా స్ప్రే చేసుకోవాలి, ఎక్కువ చేసుకుంటే మళ్ళీ తడి తడిగా అయిపోతుంది అనమాట, చిరాకుగా అనిపిస్తుంది. సో అందుకే లైట్గా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుంటే మంచిగా ఉంటుంది. దీన్ని మీరు కండిషనర్గా యూస్ చేసుకోవచ్చు, అలాగే మీరు హె హెయిర్ ప్యాక్లా కూడా యూస్ చేసుకోవచ్చు. నేను టూ విధాలుగా నేను మీకు చెప్తానమాట. ఫస్ట్ వన్ వచ్చేసి మీరు తలస్నానం చేసి ఒక గంట ముందు చెప్తున్నానంటే ఖచ్చితంగా మీరు గంట మాత్రం పెట్టుకొని అలా ఉండాల్సిందే. తొందర తొందరగా పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో అయ్యేలాగైతే కాదు. మీరు ఒక వన్ అవర్ తల మీద పెట్టుకొని తర్వాత తల మీద అంతా మీరు స్ప్రే చేసుకున్న తర్వాత ప్రతి పార్టీషన్స్ అన్నీ తీసుకొని మరి దాన్ని అంతా మీరు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకొని అక్కడ స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అట్లా సేమ్ అలానే చేయండి. మీకు రిజల్ట్ అనేది చాలా తొందరగా క్విక్ రిజల్ట్ అనేది వస్తుంది, నేను గ్యారంటీ. అలా చేసుకుంటూ ఉండండి. ఎట్లాంటి ఎలాంటి మైగ్రేన్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. I'm migraine patient, so నేను చెప్తున్నాను మీకు, మైగ్రేన్ ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. అలా టైట్గా ఏం బన్న ఏం వేసుకోకండి, కొంచెం లూజ్గా వేసుకోండి. తర్వాత అది ఫస్ట్ వన్ అనమాట. ఒక వన్ అవర్ ఉంచుకొని వాష్ చేసేసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి మీరు తలస్నానం చేసిన తర్వాత జుట్టు ఆరిపోతుంది కదా, ఆరిపోయిన తర్వాత లైట్గా స్ప్రే చేసుకోండి. హెయిర్కి స్ప్రే చేసుకోండి, తర్వాత అది ఆరిపోతుంది, మీకు నార్మల్గా ఉంటుంది. మీరు ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు ముందు ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఉన్నా సరే ఇప్పుడు మీరు యూజ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు, ఏమవ్వదండి. అది న్యాచురల్ ఇంగ్రీడియంట్, ఎలాంటివి ఉండదు. మీరు అనుకున్న వాటికంటే the best అనమాట. ఆనియన్ అందరికీ పడదండి. ఆనియన్ యూజ్ చేసినంత మాత్రాన పెరుగుతుంది, కానీ అది మైగ్రేన్ పేషెంట్లకి అసలు కుదరదు. అలాగే హెడేక్ వస్తుంది, కొంచెం స్మెల్ కూడా పడదనమాట. ఇది యూజ్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. మీరు వీడియోలు చూస్తున్నట్టయితే అది నా బేబీ హెయిర్ ఫ్రంట్ అంతా నాకు చాలా బాగా ఊడిపోయిందండి. టూ వీక్స్లో నాకు చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అది చూపి అది చూసిన తర్వాత నేను వీడియో చేద్దామని చెప్పేసి ఇంత లేట్ అయిపోయింది అనమాట. ఇంకా చాలా ఎక్స్పెరిమెంట్లు ఉన్నాయి, అవన్నీ నేను మీకు పెడతాను. లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి.